Hi friends, welcome to our channel. ఈవేళ అయితే మనం డిఫరెంట్గా మన దగ్గర ఉండే నాటుకోడి గుడ్లను అయితే కాల్చేసి ఎలా ఉంటుందో టేస్ట్ అయితే చేయబోతున్నాం. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియోని అయితే లైక్ చేసుకోండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మన దగ్గర ఉన్న నాటుకోడి గుడ్లు. దీన్నే మనమైతే ఇప్పుడు కాల్చబోతున్నాం. అండ్ ఈ మట్టిని అయితే చూడండి, ఇది మన దగ్గర ఉండే ఇసుక నేల అయితే కాదు. దీని గురించి అయితే సపరేట్ గా బయటకు వెళ్ళి అయితే తీసుకొని వచ్చాం. ఇదైతే చూడండి బంక బంకగా ఉంటుంది, ఎర్రమట్టి ఇది. ఇదైతే గుడ్లకు బాగా అతుక్కుంటుంది కాబట్టి బాగా పర్ఫెక్ట్ గా కాలుతాయి. ఈ వీడియో మాకు కూడా కొత్త, ఎలా ఉంటుందో చూడాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ గుడ్లకైతే ఈ మన్నునైతే బాగా రాసుకుందాం. చూడండి చూడండి ఇలా అయితే మిగతా అన్ని గుడ్లకైతే రాసుకుందాం. చూడండి గుడ్లన్నిటికైతే మనము అలా నీట్గా అయితే పెట్టేసాము మొత్తం మట్టి అలా. ఇప్పుడైతే మంట అయితే ఎదిరించి మంటలో అయితే వీటిని అయితే కాలుద్దాం. క్యాంప్ ఫైర్ అయితే స్టార్ట్ చేసాము. అది కొంచెం బాగా మండుకుంటే అయితే మాత్రం మన ఎగ్స్ అయితే దీంట్లో అయితే కలిపి వేసేద్దాం. చూడాలి ఈ వీడియో అనేది ఎలాగొస్తుందో, ఎందుకంటే మాకు కూడా ఫస్ట్ టైం, ఎప్పుడు ఇలాంటిది ట్రై చేయలేదు. ఎంతసేపు ఉంచాలో కూడా ఐడియా లేదు. అవి ఇంకా బాగా సక్సెస్ అవుతాయో మాడిపోతాయో అవి ఏమవుతాయో కూడా డౌట్ గానే ఉంది. చూడండి ఫైర్ అయితే బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మన ఎగ్స్ అయితే దీంట్లో అయితే వేసేద్దాం. చూడండి మనం ఇందాక మట్టి రాసి ప్రిపేర్ చేసుకున్న ఎగ్స్ అయితే ఈ మంటలో అయితే ఇప్పుడైతే వీటిని వేసేద్దాం. ఇవైతే ఇలా తీస్తున్నప్పుడు అయితే కొంచెం కొంచెం మట్టి అయితే వదిలేస్తుంది.
మనం ప్రిపేర్ చేసుకున్నవన్నీ అయితే వేసేసాము. కాసేపు చూడాలి, ఎంతసేపు కాల్చాలో కూడా ఐడియా లేదు. ఒక గంట సేపు అయితే కాల్చేసి చూద్దామని అయితే చూస్తాము. కాల్చాక ఎలా ఉంటుందో అయితే తర్వాత మీకైతే అప్డేట్ చేస్తాం. గుడ్డ అయితే తీస్తాము, ఎందుకంటే ఇది మట్టి సరిగ్గా అంటకపోవడం వల్ల ఇదైతే బ్లాస్ట్ అయితే అవుతుంది. చూడాలి, వీడియో అయితే ఫెయిల్ అయిపోయినట్టుగా ఉంది. చూడండి, ఈ గుడ్డే మట్టి మొత్తం వదిలేసి గుడ్డ అయితే పేలిపోయింది. ఓ గుడ్డ ఆల్మోస్ట్ ఉడికిపోయిందిరా, అబ్బాయిలు అయింది. ఈ ఎగ్ అయితే మనం వేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే అయ్యింది, కానీ చాలా వేగంగా అయితే చూడండి ఉడికిపోయింది. కానీ దీనికి ఉన్న మట్టి అయితే వదిలేయడం వల్ల ఇదైతే పేలిపోయింది. ఈ గుడ్డ అయితే ఫెయిల్ అయిపోయినట్టే. మిగతా గుడ్లైనా ఉంటాయా లేకపోతే ఫెయిల్ అయిపోతాయా అనేది చూడాలి. చూడండి, ఇదే ఎగ్. దీన్ని అయితే కొంచెం వండడానికి అయితే ట్రై చేద్దాం. ఇదైతే హాఫ్ బాయిల్ అయినట్టుంది. చూడండి, బయట అయితే ఉడికింది కానీ లోపల అయితే ఉడకలేదు. ఇంకాసేపు అయితే ఉడికిపోయిందేమో. చూడండి, జస్ట్ పైన లేయర్ అనేది ఉడికింది, లోపల అనేది ఉడకలేదు. అవైనా సక్సెస్ అవుతాయా లేదా అనేది అయితే చూడాలి. చూడండి, ఇంకా గుడ్ అయితే ఇక్కడ బ్లాస్ట్ అయిపోయింది. ఇదైతే మొత్తం తేడా కొట్టేసినట్టు ఉంది ఈ వీడియో అయితే. చూడండి ఇక్కడ ఎలా పగిలిందో. ఈ వీడియో అయితే ఎవరు ట్రై చేయకండి ఎక్స్పెక్ట్ అయితే. ఇదైతే అటర్ ఫ్లాప్ అయినట్టుంది. ఈ వీడియో అయితే మొత్తం తేడా కొట్టేసింది. ఇక్కడైతే పూర్తిగా ఒకటైతే పగిలిపోయింది చూడండి. చూడండి, ఇదైతే పూర్తిగా పగిలిపోయింది. ఇలాంటివి అయితే అసలు ట్రై చేయకండి. ఏదో ట్రై చేసాం వర్కౌట్ అవుద్దని, కాకపోతే ఇది అసలు వర్కౌట్ అయితే అవడం లేదు.
చూడండి ఎలా అయితే అయిపోయిందో. కెమెరా.
వేడివేడిగా అయితే ఉన్నాయి, అయినా బయటకు అయితే తీసాము. చూడండి, ఇవే మనం కాల్చుకున్న గుడ్లు ఎలా పగిలిపోయాయో. ఏది కూడా సక్సెస్ అయితే అవ్వలేదు, మొత్తం అయితే పగిలిపోయాయి. ఇవన్నిట్లో కల్లా ఈ పగిలిందే కొంచెం బెటర్గా ఉన్నట్టుంది. దీన్ని అయితే ఓపెన్ చేద్దాం. ఇది ఒక్కటే బాగా అయితే ఉడికింది, మిగతావన్నీ ఫెయిల్ అయితే అయిపోయి ఇది ఒకటే సక్సెస్ అయితే అయ్యింది. టేస్ట్ చేద్దాం. దీని టేస్ట్ అయితే అంతగా ఏం లేదు, సేమ్ ఉడకబెట్టి గుడ్డు ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంది. ఈ ఒక్క గుడ్డే పాస్ అయింది, మిగతావన్నీ ఫెయిల్ అయిపోయినట్టే. ఇదైతే ఎవరు ట్రై చేయకండి, ఇదైతే అసలు సక్సెస్ అయితే అసలు కావడం లేదు. ఈ గుడ్డు ఒకటి కొంచెం బాగా అయితే ఉడికింది. దీని టేస్ట్ అయితే సేమ్ ఉడకబెట్టిన గుడ్లాగే ఉంది, పెద్దగా డిఫరెన్స్ అయితే ఏం లేదు. ఏదో యూట్యూబ్ చూసి అయితే ఈ వీడియో అయితే ట్రై చేశాను, కానీ ఫ్లాప్ అయితే అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.